అష్టమికి చాలా ప్రాధాన్యం ఇవ్వబడుతున్నది. మొత్తం 9 రోజులు చేయలేనటువంటి వారు అష్టమి నవమి అయినా అమ్మవారిని ఆరాధించాలి అని శాస్త్రం చెప్తున్నది. ఈ అష్టమికి ఒక ప్రత్యేకత ఉంది. ఎప్పుడైనా సరే అమ్మవారి ఆరాధనలో అష్టమి, నవమి, చతుర్దశి, అమావాస్య, పూర్ణిమ వీటిని పంచమహాపర్వములు అంటారు. అంటే అష్టమి మహాపర్వాల్లో ఒకటి. అందున సప్తమితో కూడిన అష్టమి ఆరాధనకు పనికిరాదు అంటారు. అంటే సూర్యోదయంతోనే అష్టమి ఉండాలి. అలా ఉన్న రోజు రాత్రి కూడా అష్టమి పర్వం కిందనే నిర్ణయింపబడుతుంది శాస్త్రం. పైగా ఈ అష్టమికి ఒక ప్రత్యేకత ఏంటంటే అశ్వినస్య సితాష్టమ్యాం అర్ధరాత్రేతు పార్వతి భద్రకాళీ సముత్పన్న పూర్వాషాఢ సమాయుత తత్ర అష్టమ్యాం భద్రకాళీ దక్షయజ్ఞ వినాశిని ప్రాదుర్భూత మహాఘోర యోగిని కోటిభిస్సహ. ఈ రోజున అంటే ఆశ్వీజ శుద్ధ అష్టమి అర్ధరాత్రి వేళ అమ్మవారు భద్రకాళీ రూపంతో ఆవిర్భవించింది అని శాస్త్రం చెప్తున్నది. భద్రకాళి అంటే దక్షయజ్ఞ నాశనం కోసం శివుని జటాజూటం నుంచి వీరభద్రునితో పాటు ఉద్భవించినటువంటి శక్తి ఇది. అందుకే భద్రకాళి సమేత వీరభద్రుడు అని అంటారు. ఈ భద్రకాళి కోట్లాది యోగిని దేవతలతో సహా ఉద్భవించి మహాఘోర ఉగ్రమైన రూపాన్ని ధరించింది. అంటే ధర్మరక్షణ కోసం తీవ్ర రూపాన్ని ధరించినటువంటి తేజస్సే భద్రకాళి అని. పైగా వీరభద్ర, భద్రకాళి ఈ రెండు శబ్దముల్లో భద్ర శబ్దం ఉన్నది. అమ్మవారి నామాల్లో భద్రకాళి నామం చాలా ముఖ్యమైనది. అందుకే సప్తశతిలో కూడా అమ్మవారిని భద్రకాళి నమోస్తుతే అని ప్రత్యేకించి ఒక నామంగా పేర్కొన్నారు. అంటే భద్రతని ప్రసాదించేటువంటి కాళీ స్వరూపము. భద్రము అంటే మంగళ, ఆ మంగళాన్ని ఇచ్చేటువంటి తల్లి గనక భద్రకాళి అని. ఈ రోజున అమ్మవారిని దుర్గానామంతో ఆరాధించడం ప్రధానం. అందుకే ప్రసిద్ధమైనటువంటి దేవి ఆలయాల్లో ఈ రోజున దుర్గా రూపంగా అలంకారం చేసి జగదంబను దుర్గా స్వరూపిణిగా చూపిస్తారు. దుర్గా నామం కానీ దుర్గా రూపం కానీ స్మరణ చేసినా ధ్యానం చేసినా సర్వ దుఃఖములు తొలగిస్తున్నది. అసలు ఆర్తినాశన శక్తిని దుర్గా అంటారు. అంటే పీడల్ని తొలగించగలిగే శక్తి దుర్గంబ. అందుకే ఆపదుద్ధారణ శక్తిని దుర్గాదేవి. ఆపదల నుంచి మనల్ని దాటించగలిగేటువంటి ఉద్ధారక శక్తి దుర్గ. అందుకే ఆపది కిం కరణీయం స్మరణీయం చరణకమలమంబాయాః తత్స్మరణం కిం కురుతే బ్రహ్మామపి కింకరీకురుతే అని శాస్త్రం చెప్తున్నది. ఆపద కలిగినప్పుడు తెలివైన వాడు చేసే పని ఏమిటయ్యా అంటే అమ్మవారిని స్మరిస్తాట. అదొక్కటి చాలు తెలివికి నిదర్శనం. అలా స్మరిస్తే చాలు బ్రహ్మాది దేవతలు కూడా అమ్మవారిని స్మరించిన వాడి కింకరులు అవుతారు అన్నారు. అంటే దేవతలు కూడా జగదంబా భక్తులకి సహకరిస్తారు అని చెప్పడం అందులో ఉన్నటువంటి భావం. పైగా దుర్గానామం ఒక మహామంత్రమే. అందుకే శ్రీ దుర్గాయై నమః అనుకుంటే చాలు అది ఒక మహామంత్రం అవుతున్నది. దీన్ని ఎంత ఆవృత్తి చేస్తే అంత గొప్పది. అందుకే దుర్గే స్మృత హరసి భీతిమశేష జంతో స్వస్థై స్మృతా మతిమతీవ శుభాం దదాసి దారిద్ర్య దుఃఖ భయహారిణికా త్వదన్య సర్వోపకార కరణాయ సదార్ద్రచిత్త అని వర్ణిస్తున్నది devi mahatyam. దుర్గే స్మృత హరసి భీతిం అశేష జంతో.
సర్వజీవులు కూడా దుర్గమ్మని స్మరిస్తే చాలు వారికున్న భయాలన్నీ తొలగిస్తున్నదిట. అంటే భయనాశన శక్తి అని చెప్పారు. అందుకే భయేభ్యస్త్రాహినో దేవి దుర్గే దేవి నమోస్తుతే అని. అయితే ఏ భయము లేకుండా సుఖంగా ఉన్నవారు దుర్గమ్మని స్మరించరా, భయం ఉన్న వాళ్ళే స్మరిస్తారా అంటే, భయంలో ఉన్నటువంటి వాళ్ళు స్మరిస్తే భయం నుంచి బయటపడుతున్నారు. ఏ భయము లేని వాళ్ళు స్మరిస్తే వాళ్ళు ఉన్న స్థితి కంటే ఇంకా ఉన్నత స్థితిని పొందుతారని తర్వాత వాక్యం చెప్తున్నది. స్వస్థై స్మృతామతిమతీవ శుభాం దదాసి. స్వస్థులైనటువంటి వారు అంటే భయాదులు లేనటువంటి వారు కానీ స్మరిస్తే వారికి గొప్ప గొప్ప శుభములను ఇస్తావు. అందుకే భయనాశిని శుభకారిణి అనే శక్తిని దుర్గమ్మ అని చెప్తున్నారు. అయితే ఇందులో భావం ఏంటంటే, భయము అంటే అజ్ఞానం వల్ల కలిగేటువంటి భావం, అంటే ఇది అవిద్యా స్వరూపం అని చెప్పబడుతుంది. అందుకు ముందు అజ్ఞానం తొలగాలి, అదే భయం తొలగడం అంటే. కొంతమంది శాస్త్రాదు ద్వారా పరోక్ష జ్ఞానం పొందినటువంటి వారు ఈ భయాలను దాటుతారు. అలాంటి వారుగా అమ్మవారిని స్మరిస్తే ఆ జ్ఞానమునకు లక్ష్యమైనటువంటి మోక్షం ఇస్తున్నది, అది చెప్పడం ఇక్కడ. అందుకు వివేకవంతులు తలంచితే మోక్షం ఇస్తున్నది. కష్టాల నుంచి బయటపడాలని ఐహికంగా ఆలోచించే వారికి ఆ కష్టాలు తొలగించి సుఖాన్ని ఇస్తున్నది. అందుకు వారి వారి స్థాయిని అనుసరించి అమ్మ అనుగ్రహిస్తుంటుంది. అది ప్రత్యేకత దుర్గాదేవి యొక్క నామస్మరణలో ఉన్నటువంటిది. పైగా దుర్గమ్మ గురించి వేదాలలో ప్రధానమైన సూక్తములు ఉన్నాయి. దుర్గా శబ్దాన్ని దాటించే శక్తిగా కూడా చెప్తారు. అందుకే తాం దుర్గాం దుర్గమాం దేవీం సంసారార్ణవ తారిణీం నమామి భవభీతోహం అని శరణు వేయడం వేదమంత్రాల్లోనే కనబడుతున్నటువంటి విషయం. తాం దుర్గాం దుర్గమాం దేవీం, అమ్మా నువ్వు దుర్గమమైన తల్లివి, నువ్వు దుర్గవు అని. ఆ దుర్గమము దుర్గ ఈ రెండు శబ్దముల్లో చాలా విశేషమైన భావం అనేది. అందుకే లలితా సహస్రనామాల్లో దుర్లభ దుర్గమా దుర్గా దుఃఖహంత్రి సుఖప్రద దుష్టదూర దురాచారశమని దోషవర్జిత సర్వజ్ఞ సాంద్రకరుణ సమానాధిక వర్జిత, ఈ నామములన్నీ దుర్గాతత్వాన్ని చెప్తుంటాయి. అందుకు దుర్లభ దుర్గమ దుర్గ, దుర్గా శబ్దానికి నిర్వచనం రెండు శబ్దాల్లో చెప్పారు ఇక్కడ వశిన్యాది వాగ్దేవత.